అన్న నమస్తే అన్న.
నమస్తే తమ్మి.
అన్న, తెలంగాణలో స్థానిక ఎలక్షన్స్ ఎందుకు లేట్ అవుతున్నాయి అంటే ఏం చెప్తారన్న? అంటే యూరియాకు భయపడి, అంటే యూరియాకు వచ్చే విషయంలో కొద్దిగా ఏదన్నా భయపడి ఎలక్షన్స్కి దూరంగా ఉంటుంది అనుకోవచ్చా?
అలా ఏం లేదనుకోమ్మా, ఎందుకనంటే ప్రభుత్వం ఇంకా స్టెబిలైజే కాలేదు కాబట్టి డిసిషన్ తీసుకోలేకపోతుంది అంతే.
అంటే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా 3 నెలలకే ఎలక్షన్ పెడుతున్నారు స్టేట్ బాడీ ఎలక్షన్స్. ఇప్పుడు కూడా 23 నెలలు అవుతుంది.
10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ఉండింది కదమ్మా, ఇప్పుడిప్పుడే కాంగ్రెస్ వచ్చింది. పాత కాంగ్రెస్కి కొత్త కాంగ్రెస్కి ఎంత చేంజెస్ ఉన్నాయి? అందరూ ఏమనుకున్నారు, జనాలు అందరూ ఏమనుకున్నారు, కాంగ్రెస్ పాత కాంగ్రెస్ లాగానే ఉంటుంది అని చెప్పేసి అనుకున్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం దానికి రొటీన్కి భిన్నంగా చూపిస్తుంది కదా, దాన్ని అప్రిషియేట్ చేయాలి. కానీ దాన్ని కూడా మనం కరాలు మిరియాలు నూరుకుంటా దాన్ని దీన్ని అని లోపాలు చూపించుకోవడం ఏంది?
అన్న, ఊర్లోకి రావాల్సిన బడ్జెట్ లేక, ఊర్లోకి సమస్య చెప్పుకోనీకి అది నాయకుడు లేక ఊరు తల్లడిస్తుంది. ఇంకా ఎప్పుడు పెడతారు ఎలక్షన్స్ అని ఎదురు చూస్తారు. దీనికి ఇంకా కొత్త రాజకీయం ఏందన్న?
ప్రభుత్వం దగ్గరనే బడ్జెట్ లేదని చెప్పేసే కదా పాకులాడుతున్నాడు.
పలాటపు హామీలు ఇవ్వడం దేనికన్నా?
రాకముందు ఇప్పుడు నువ్వు ఇప్పుడు కాదు కాదు
హామీలు ఇచ్చే ముందు తెలియదా బడ్జెట్ ఇంత ఖర్చు అవుతుందని తెలియదా?
హామీలు ఇచ్చే ముందు తెలియదని అంటే ప్రభుత్వం ఎక్కక ముందు ఏదనంటే లోతు ఎంత ఉందనేది ఎట్లా తెలుస్తుంది? నీళ్ళలో దిగితేనే కదా తెలుస్తుంది. దిగిన తర్వాత ఆయనకు తెలిసింది, ఏర్పడింది, అందుకే టైం టేకింగ్ అవుతుంది అని అనుకుంటున్నాను నేను. ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్రభుత్వంలో ఏదైనా కొత్తది తీసుకుని వద్దామన్నా ఎవరు ముందుకు వస్తలేదు కదా. ఆ హామీలు ఈ హామీలు ఇచ్చినా రెవెన్యూ జనరేట్ కావాలంటే రెవెన్యూ జనరేషన్ అనేది తగ్గింది. ఇప్పుడు ఉన్న క్లైమేటికల్ చేంజెస్ కానీ, ఉన్న పాత ప్రభుత్వానికి కొత్త ప్రభుత్వానికి ఆ స్టెబిలిటీ అనేది లేదని చెప్పేసి నేను అనుకుంటున్నా. అంటే ప్రజల్లో స్టెబిలిటీ లేదా, ఇన్వెస్టర్స్ దగ్గర స్టెబిలిటీ లేదా అనేది మనం చూడాలి. 2 సంవత్సరాలు అవుతుంది కదా, it might take time.
అంటే భయంతోనే స్టేట్ బోర్డ్ ఎలక్షన్స్ రావట్లేదని ప్రతి ఒక్కరు దానికి మీరేం చెప్తారు?
భయం అనేది లేదు, భయం అనేది బడ్జెట్ లేకనే అనుకుంటున్నా నేను. భయం అనేది లేదు. భయం దేనికమ్మా? మన ప్రభుత్వంలో అంటే మన పైసలతోటి మనకే కదా పెట్టాల్సింది. ప్రభుత్వాలు ఏం చేస్తుంది, మన దగ్గర నుంచి వసూలు చేసే దాని ప్రకారమే వచ్చిన బడ్జెట్ తోటే ఎలక్షన్స్ చేస్తుంది. వాళ్ళ జోబుల్లో ఉండే డబ్బులతో అయితే ఎవరు ఏ పార్టీ కూడా చేయదు.
అంటే బీసీ రిజర్వేషన్ తీసుకురావాలని ఒకసారి ఏమో ఆర్డినెన్స్ తెస్తా అంటారు, ఒకసారి జీవో పాస్ చేస్తామంటారు, ఒకసారి కొత్తగా తీసుకొస్తామని అంటున్నారు. అసలు ఏం నమ్మాలి? అసలు బీసీ రిజర్వేషన్ సాధ్యమైతా? సాధ్యం కానప్పుడు ఎందుకని కామారెడ్డిలో స్టేట్మెంట్ ఇవ్వడం దేనికి? బీసీలను మోసం చేస్తున్నా అనుకోవచ్చా?
అది రాష్ట్రం చేతిలో లేదు కదా రిజర్వేషన్ అనేది, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాలి.
సెంట్రల్ గవర్నమెంట్ ఆమోదించదన్నప్పుడు ఎందుకు హామీలు ఇవ్వడం దేనికి?
హామీలు ఇవ్వడం ఎందుకనంటే బీసీలు మోసం చేయడం కాదు, ఒక ఇనిషియేషన్ తీసుకున్నాడు అవుతుందేమో అనేసి.
అంటే బీసీల మోసం చేయడానికే?
కానీ భారీ అక్కడ కూడా పార్టీ చేంజ్ అవుతుంది అనుకున్నాడు సెంట్రల్ గవర్నమెంట్లో, స్టేట్ గవర్నమెంట్లో చేంజ్ అయినట్టు సెంట్రల్ గవర్నమెంట్లో కూడా చేంజ్ అవుతుంది అనుకున్నాడు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఉంటే చేంజెస్ అయ్యేదేమో, మరి మీరు అనుకున్నట్టు రిజర్వేషన్కి స్కోప్ ఉండేదేమో. ఆడ బీజేపీ ఉంది కాబట్టి వీళ్ళవి ఇక్కడ నడుస్తలేదు అని అనుకోవాలి.
ఇది ఇప్పట్లో వచ్చే ఛాన్స్ ఉందంట, బీసీ రిజర్వ్ వచ్చే ఛాన్స్ ఉందంటారా?
రిజర్వేషన్స్ వస్తుందా రాదా అనేది పక్కకు పెట్టేసి బీసీలే ముందుకెళ్తున్నారు, ప్రతి దాంట్లో వాళ్ళే ముందున్నారు. రిజర్వేషన్స్ ఇంకా వాళ్ళు అడుక్కోకుండా పోవడము ఈ అంతా ఓట్ బ్యాంకింగ్ కోసమే రాజకీయ నాయకులు చేసే డ్రామా అనుకోవాలి. నేను బీసీలకి లేదు నాకు రిజర్వేషన్ రావాలి, ఓసీలకి కానీ ఎస్సీలు కానీ ఎస్టీలకు కానీ రిజర్వేషన్ అనే దానికి రిజర్వేషన్ ఎవరైతే దాన్ని బెనిఫిట్ పొందుతున్నారో వాళ్ళకి లేదు. కానీ రాజకీయ నాయకులకి ఎందుకు కావాలంటే ఓట్ బ్యాంక్ కోసమే దాన్ని పావుల్లాగా వాడుకుంటున్నారని నా అభిప్రాయం.
మా తెలంగాణలో రాజకీయాల్లో కూడా అసలు మంత్రులు జరుగుతున్నాయి. ఇప్పుడు మేము అవునంట కాదన్నా Andhrapradesh లో షర్మిలకి ఎలా చేసినప్పుడు తెలంగాణ కవితకు కూడా షర్మిలకు కూడా లాగా అవుతుందని చాలా మంది అంటున్నారు. మరి ఇద్దరు ఎలా చూడొచ్చు?
ముమ్మాటికి ముమ్మాటికి నిజమే అని నేను కూడా ఒప్పుకుంటున్నా. ఎందుకనంటే అక్కడ అన్న మీద చెల్లెలు ఎట్లయితే చేసిందో ఇక్కడ కూడా కేటీఆర్ కేసీఆర్ పార్టీ నుంచి బయటకు వచ్చేసి కవిత చేస్తుందని చెప్పి ఫ్యామిలీ డ్రామానే అనుకుంటున్నా నేను. ఇది ఫ్యామిలీ డ్రామానే అనుకుంటున్నా. చూడాలి, వెయిట్ అండ్ సీ. వాళ్ళైతే సంవత్సరాలకి మనకి బయటపడింది, ఇక్కడ జస్ట్ డేస్ బేబీనే కదా. చూద్దాం, పోను పోను మనకి బయట అన్ని బయటపడుతుంది. కవితనే చెప్తుందో లేకపోతే కేసీఆర్ వచ్చి చెప్తాడో కేటీఆర్ వచ్చి చెప్తాడో చూద్దాం.
అన్న ఇప్పుడు కవిత బయట రావడం వల్ల బీఆర్ఎస్ కి నష్టం జరిగే ఛాన్స్ ఉందంటారా?
ఎవరికి నష్టం జరగదు, ప్రజలకి తప్ప ఇంకే పార్టీలకి ఎప్పుడు నష్టం జరగదు. జరిగేదంతా ఎప్పుడు ప్రజలకే. వాళ్ళు బాగానే ఉంటారు, మనమే కొట్టుకోవాలి.
మరి ఇప్పటికిప్పుడు స్టేట్ బాడీ ఎలక్షన్స్ పెడితే ఏ పార్టీ గెలిచే ఛాన్స్ ఉందంటే మీరు ఏం చెప్తారు?
ఏ పార్టీ గెలవదమ్మా, కాంగ్రెస్ ఏ పార్టీ గెలవదు, ఏ పార్టీ గెలవదు, బీఆర్ఎస్ గెలవదు, కాంగ్రెస్ గెలవదు, ఏ పార్టీ గెలవదు.
ఏ పార్టీ గెలవదు ఎట్లా?
ఎందుకనంటే ఇండిపెండెంట్ గా ఫామ్ కావాలంటే, బాడీ ఫామ్ కావాలంటే మెజారిటీ ఉండాలి కదా.
ఇండిపెండెంట్ కన్నా గెలుస్తారట.
మెజారిటీ అయితే ఇప్పట్లో అయితే రాదు. 2 years లోనే మనం ఎన్ని క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నామంటే పాత కాంగ్రెస్ గవర్నమెంట్ కి కొత్త కాంగ్రెస్ గవర్నమెంట్ కి నేనైతే మార్పు చూస్తున్నా. బీఆర్ఎస్ కి కాంగ్రెస్ లో ఉన్న ఇప్పుడు కొత్త కాంగ్రెస్ లో ఉన్నది మార్పు అనేది నాకు అనిపించింది.
నాకు ఎలా ఉందని ఇప్పుడు వచ్చి 23 నెలలు అవుతుంది, ఇంత ఇంచుమించు ఒక సంవత్సరం కంప్లీట్ అయిపోయింది, కొత్త సంవత్సరం కూడా వచ్చినాము. 6 గ్యారంటీలు ఇంప్లిమెంట్ అవుతున్నాయి అంటే మీరు ఏం చెప్తారు?
ఇంప్లిమెంట్ అయ్యింది కదా తమ్మి, ఇంప్లిమెంట్ కాలేదని చెప్పి మనం ఏమేమైనా అంటే ఇంప్లిమెంట్ అయిన వాళ్ళని అడగాలి.
ఏమైనా
నాకైతే దాంట్లో దేనికే నేను దేనికి అర్హత లేదు.
మరి అయినా అన్నారు కదా,
ఆ 6 గ్యారెంటీ
పడలేదు అంటున్నారు.
రైతు బంధు రావట్లేదు, పింఛన్ రావట్లేదు,
కళ్యాణ్ లక్ష్మి పడ్డది కొన్ని ప్లేసెస్ లో పడ్డాయి, కొన్ని ప్లేసెస్ లో పడలేదని చెప్పేసి అంటున్నారు. కొన్ని ప్లేసెస్ లో అవి విభేదాలు అనేది ఒక్కొక్క జోన్లకి జోన్ వైజ్ లో ఉంది అంతే.
నిరుద్యోగులు 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, అది ఇవ్వలేదు.
నిరుద్యోగులు అనేది ఇప్పుడు కాదు, 15 సంవత్సరాల నుంచే నడుస్తుంది.
అలాంటప్పుడు
రిసిషన్ అనేది యుఎస్ లో నడుస్తుంది, ఇండియాలో ఏముంది, తెలంగాణలో ఏముంది?
తెలంగాణ తెచ్చుకుందే నిరుద్యోగం కోసం సార్. మరి అట్లాంటిది ఇంకా నిరుద్యోగం ఇంకా తీరట్లేదని బాధపడుతున్నారు, దాని గురించి ఏమంటారు?
కానీ ఎప్పుడు రాలేదు కదా. కాదు, తెలంగాణ ఏర్పడిందే నిరుద్యోగం కోసం అంటున్నాం. తెలంగాణ ప్రజలకి ఇంతవరకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి ఒకరికి కూడా ఉద్యోగం ఇచ్చింది లేదు. దానికోసం అని చెప్పేసి చేతులు కాళ్ళు పట్టుకోకుండా ఇంట్లో కూర్చోలేదు కదా, బయటపడి మనం సంపాదించుకుంటున్నాం కదా. ప్రభుత్వం ఎప్పుడు ఇయ్యదు కదా.
మరి అంత పోరాడి తెలంగాణ తెచ్చుకున్న వాళ్ళం ఉద్యోగాలకి మరి పోరాడకపోతే ఎట్లా?
పోరాడి అదే మనం ఏదో వస్తుంది అని అనుకున్నాము. ఆశ ప్రతి ఒక్కరికి ఆశ ఉంటది కదా, ఆశ అనేది ఉండద్దా?
ఓకేనా? ఇప్పుడు
అంటే ఆశ ఉండడం తప్ప, ఆశ కలిగించే వాళ్ళు తప్ప అంటావు.
అది మనము దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసిన వాళ్ళని అనొద్దు, కానీ మనం కూడా దాన్ని ట్రై చేద్దామని చెప్పేసి ఇచ్చినాము, కాలేదు. బయట వాళ్ళలాగానే మన వాళ్ళు కూడా ఉన్నారని చెప్పేసి అనుకోవాలి అంతే. ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర వాళ్ళు అన్నాము, తెలంగాణ వాళ్ళకి పత్తం ఎక్కించినాము. 10 సంవత్సరాలు మనకు కూడా ఏం లాభం జరగలేదు. ఏం చేద్దాం, మన బతుకులకి ఇంతనే అని చెప్పేసి పోవాలి అంతే.
మరి ఇప్పుడు మీరు చెప్పండి,
రాజకీయ నాయకుల పనులు ఏంటని అంటే మన మీద వాళ్ళు ఏదో ఒకటి పెట్టేసి ఒక ఆశ చూపిస్తారు. ఆ మూమెంట్కి ఆశ కనిపిస్తుంది, దాని తర్వాత 5 సంవత్సరాలు భరించాల్సిందే. ఓటేసి బిఫోర్ మనం ఆలోచించుకోవాలి. మనము ఆలోచించే విచక్షణ జ్ఞానంతో ఎవరికి వేస్తే మంచోడా చెడోడా, వీడు ఇస్తాడా ఇయ్యడా, మన ముందే కదా కళ్ళ ముందు తిరుగుతున్నాడా లేదా, చేయగలుగుతాడా లేదా అనేది ఆలోచించాలి. మున్సిపల్ ఎలక్షన్స్ కానీ, దాని తర్వాత ఎమ్మెల్యే ఎలక్షన్స్ కానీ, ఎంపీ ఎలక్షన్స్ కానీ వాళ్ళు ఆ టైంలో వస్తున్నారు అన్నప్పుడు వాళ్ళకి ఇయ్యద్దు.
ఈ రైతుల కష్టం తీరిద్దంటారా సార్? అటు తమిళనాడులోనూ యూరియా కొరత లేదు, అటు కర్ణాటకలోనూ లేదు. వాళ్ళ దగ్గర అయినా తీసుకుని గవర్నమెంట్ ఏదైనా చేయాలి కదా. రైతులు అంత ఇబ్బంది పెడతాం ఎందుకంటారు?
సెంట్రల్ గవర్నమెంట్ కట్టాల్సిన డీడీ కట్టకుండా ప్రభుత్వం తప్పించుకుంది కాబట్టి తెలంగాణలో యూరియా కొరత మొదలైంది అంటారు. దానికి మీరేం చెప్తారు?
మన ప్రూఫ్లు లేకుండా స్పెక్యులేషన్ మాటలతోటి మనము ఒక డిసిషన్కి రావద్దు. అది కట్టలేదు ఇది కట్టలేదు అని చెప్పేసి వాళ్ళకి ఏం బాధలు ఉన్నాయో మనకేం తెలుసు?
సీఎం revanth reddy గారు చెప్తున్నారు, మా దగ్గర డబ్బులు లేవు, నన్ను అమ్మినా కూడా పైసలు లేవు, మొత్తం లంక మిత్రులు అనుకొచ్చుకున్నా అన్నారు.
కాదు, మరి మన ప్రభుత్వంలో అయితే పైసలు అయితే లేవనేది తెలుసు. ఎందుకంటే గత ప్రభుత్వం 10 సంవత్సరాలు వాళ్ళు ఉన్నారు. ఈ 2 సంవత్సరాల్లో ఈయన ఎక్కడి నుంచి ఎస్కలేట్ చేసుకోగలుగుతాడు, ఎక్కడి నుంచి రెవెన్యూ జనరేట్ చేయగలుగుతాడు? రెవెన్యూ ఆదాయం
హైదరాబాద్ ఆదాయం ఉంది కదా సార్. హైదరాబాద్ ఒక స్మాల్ సిటీ భారతదేశానికి, అట్లాంటి ఆదాయం ఉంది. 10 జిల్లాలని ఆయన కాపాడలేడా హైదరాబాద్ ఆదాయంతో? ఒక రాష్ట్రాన్నే నడపచ్చు.
హైదరాబాద్ రాష్ట్రాన్ని నడపలేకపోతున్నాడు కాబట్టే కదా ఆయన అంటున్నాడు. సంవత్సరం కాదు, 2 ఏళ్ళు, రెండో ఏడు కంప్లీట్ అవబోతుంది, కంప్లీట్ అవ్వబోయింది.
2 సంవత్సరాలు 12 నెలలు 6 నెలలు
ఇంకేముంది, ఇంకా చేయలేకపోతున్నాడు అంటే ఏదో ఉన్నాయి కదా, ఫ్లాస్ ఉన్నాయి కాబట్టే కదా, దాని క్రెడిట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి రెవెన్యూ జనరేట్ అయ్యే దాని ప్రకారం దాని క్రెడిట్ కట్టుకోవడానికి అయిపోతుంది కదా.
అంటే హైదరాబాద్ ఎమ్మెల్యేలుగా గెలవలేదు కాబట్టి ఈ దెబ్బ అంటారు.
అట్లా ఏం లేదు. ఎమ్మెల్యేస్ హైదరాబాద్ లో గెలిస్తే రెవెన్యూ జనరేట్ కాదు, రెవెన్యూ వచ్చేస్తుంది అని చెప్పేసి అనుకోలేం కదా.
15 సీట్లు ఓడిపోయారు కదా.
కొత్త కొత్త సంస్థలు రావాలి, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ కావాలి, బయట నుంచి పెట్టుబడులు రావాలి. అవి రావట్లేదు అనేసి ఒకటే బాధ అంతే.
అంటే కేంద్రం ఏం సపోర్ట్ చేయట్లేదు అంటారు?
కేంద్రం ఎప్పుడు సపోర్ట్ చేయదు.
మరి వరద బాధితులకి నిన్నే 16 కోట్లు రిలీజ్ చేయడం కూడా జరిగింది కదా సార్.
అపోజిషన్ రిలీజ్ వర్చువల్లీ ఎన్నైనా మాట్లాడతారు, రిలీజ్ చేతికి వచ్చేంత వరకు తెలియదు కదా, ఏదైనా చేతికి రావాలి కదా. ఇప్పుడు ఈయన కూడా అన్నాడు, హామీలు అన్నాడు, చేయలేదని మీరే అంటున్నారు కదా. చేసిండా లేదా అనేది ప్రూవ్ అనేది లేదు, చేసిండా లేదా అనేది అది కన్క్లూజన్ అనేది ఎప్పుడైనా ఎండ్ యూజర్కి వచ్చి సాటిస్ఫై అయినప్పుడే తెలుస్తుంది.
చేయలేదని చేసినా మిమ్మల్ని అడుగుతున్నా, చేసినా లేదా? ఇప్పుడు మీరు ఉన్న పరంగా
సిటీలో ఉండేటోళ్ళకి మాత్రం మీరు ఎన్ని అడిగినా కూడా ఇవే వస్తాయి మా ఆన్సర్లు. మీరు అడగాల్సింది అంటే బాధితులు ఎవరైతే ఉంటారో రూరల్ ఏరియాకి వెళ్ళేసి అడిగితే వాళ్ళకి వచ్చిందా బెనిఫిట్ లేదా అనేది. ఇప్పుడు సిటీలో వాళ్ళకి దాని యూజ్ ఏముండదు కదా.
సిటీలో వాళ్ళైనా గవర్నమెంట్ ఆధ్వర్యంలో బతుకుతారు కదా, కూలీ వాళ్ళు
ఆధ్వర్యంలో బతుకుతున్నా వాళ్ళకి ఆ ఆరు హామీలు వచ్చినాయా లేవా అనేది వాళ్ళకి తెలియదు కదా.
సిటీలో కూడా ఫ్రీ బస్సు నడుస్తుంది కదా అన్న, ఊళ్ళో నడుస్తుంది కదా.
ఫ్రీ బస్సులు పోతున్నాయి కదా, బాగానే పోతున్నాయి కదా ఫ్రీ బస్సులు బాగానే.
మరి అప్పుడు సిటీలో కూడా అడుగుతాం కదా మరి.
సిటీలో అంటే ఆడవాళ్ళని అడగాలి, అప్పుడు మగవాళ్ళని అడగద్దు కదా. ఇప్పుడు ఆ ప్రయారిటీ నువ్వు ప్రపోర్షన్ అనేది నువ్వు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడగాలి కదా. మనం
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఎలా ఉంది కాంగ్రెస్ పాలన బాగుందా లేకుంటే కేసీఆర్ పాలన బాగుందా అంటే ఏం చెప్తారు మీరు?
9 సంవత్సరాలు,
నాకైతే చేంజ్ అయితే బాగుంది అని అనిపిస్తుంది.
ఏ చేంజ్ బాగుంది?
బట్ Revanth Reddy change అయితే బాగుంది అనిపిస్తుంది.
revanth Reddy change బాగుందా?
బీఆర్ఎస్ తోటి కంపేర్ చేసుకుంటే కొంచెం పర్లేదు అనిపిస్తుంది. 2 ఏళ్ళు అయిపోయింది కాబట్టి ఇంకా ఉంది కదా, హాఫ్ ఇయర్ అయింది, హాఫ్ టర్మే అయింది, ఇంకా హాఫ్ టర్మ్ ఉంది. ఏమైనా మిరాకిల్స్ వస్తాయి. ఆయన 10 years లో ఆయన చేయండి, ఈయన 2.5 సంవత్సరాలు ఈయన చేసేసి ఎంప్లాయ్మెంట్ అంతా క్లియర్ చేస్తాడని చెప్పేసి ఈయన హామీ చేయలేడు కదా.
2.5 సంవత్సరాల పైన అవుతుంది సార్ పంచాయతీ ఎలక్షన్లు పెట్టక.
పైన పైన పెడతాడు.
పంచాయతీలు పల్లెటూరులో ఒక ఆదాయం అనేది కనపడటం లేదు.
పేషెన్స్.
మరి దాని గురించి ఏం తీసుకుంటారంటారు చర్యలు?
స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ రావాల్సిన ఫండ్స్ స్టేట్ రావట్లేవు, గ్రామ పంచాయతీ రావట్లేవు, దాన్ని ఎవరు తప్పది?
వర్ష వస్తాయి వస్తాయి. అది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావట్లేదు అని
ఊర్లో సమస్యలు చెప్పుకుందామంటే నాయకులు లేడు, ఎవరు చెప్పుకోవాలి సమస్యలు?
నాయకుడు లేడని అంటే ఇప్పుడు ప్రజావాణి అని చెప్పేసి పెట్టాడు కదా, మంగళవారం శుక్రవారం అని చెప్పేసి.
ఎమ్మెల్యే ఆఫీస్ పోవాలి. చేయలే కాబట్టి
మీరు ప్రతి ఒక్కరికి అంటారు. బీఆర్ఎస్ గవర్నమెంట్ లో అయితే అది కూడా లేదు కదా. కాంగ్రెస్ గవర్నమెంట్ లో అయితే నువ్వు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తున్నావు, నీ ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో, నీ సమస్యలు ఏమున్నాయో చెప్తున్నావు, ఎంతో అంత అయితే వింటున్నారు కదా, చేస్తున్నారు కదా.
బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఎలక్షన్స్ ఇన్ని 2 సంవత్సరాలు పూర్తి చేయలేదు ఇప్పటివరకు అయితే.
ఎందుకు చేయలేదు? వాళ్ళు వచ్చిన నువ్వు సెకండ్ టర్మ్ లో
పంచాయతీ ఎలక్షన్లు చేయలేదు.
అధికారం వచ్చిన 3 నెలలే కట్టేసాం కదా స్టేట్ వాడు ఎలక్షన్.
బాబు, సెకండ్ టర్మ్ ఎలక్షన్స్ వచ్చిన తర్వాత మున్సిపల్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా డిలే చేశారు. నువ్వు కావాలంటే చూసుకో, ఎప్పుడు టైంకి కాలేదు.
మున్సిపల్
ఇప్పుడు ఏమైనా నువ్వు అన్నట్టు ఈ టైంకే కావాలనేది ఏ గవర్నమెంట్ వచ్చినా అవి చేంజెస్ అయితే ఉంటాయి. వాళ్ళకి ఏమున్నాయి అనేది మనం ఏం తెలియదు కదా.
సంవత్సరం 6 నెలలు సార్, 2 సంవత్సరాలు అయిపోతుంది కదా.
మన ఇంట్లోనే మన నెలలో కాదు, మనకి వచ్చిన జీతమే 5వ తారీఖు వచ్చిందనుకో, 10వ తారీఖు కల్లా కంప్లీట్ అయిపోతుంది. మనకు తెలిసే మనము దాన్ని అడ్జస్ట్ చేసుకోలేకపోతున్నాం, మనం మేనేజ్ చేసుకోలేకపోతున్నాం. సంస్థ అనేది ఇప్పుడు ఈ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్లో ఎంత పన్ను రావాలి, ఎంత రెవెన్యూ ఉంది, ఎంత ఇవ్వాలి, ఇవన్నీ చూసుకొని క్యాలిక్యులేట్ చేసుకోవడానికి ఇవన్నీ అడగాల్సింది ఫైనాన్స్ మినిస్టర్ పోయి అడగాలి, లేదంటే సీఎంని అడగాలి. నా అలాంటి కామన్ పర్సన్ అడిగితే నేను ఏం చెప్పలేను దాన్ని.
కదా నువ్వు మాట్లాడతావు
సీఎం ని సపోర్ట్ చేస్తున్నాను నువ్వు అన్నావు కదా, అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా? ఈ 2.5 year నాకు బెటర్ అనిపించింది. ఆ 10 years కన్నా కొంచెం బెటర్ అనిపించింది అన్న.
అంటే
చేంజ్ అనేది కొంచెం బాగుంది కదా.
ఏం చేశారని
అంటే మీకు పల్లెటూరు వాతావరణం ఓకే సార్,
చేస్తేనే చేంజ్ చూడాలా కాదు, చేస్తేనే చేంజ్ చూడాలా.
అంటే మీకు ఏం కనిపించింది అది చెప్పండి.
లేకుంటే ఎట్లా చూస్తారు మరి
ఏం కనిపించింది? పల్లెటూరు వాతావరణంలో చేంజ్ కనపడిందా, సిటీలో కనపడిందా మీకు ఆ చేంజ్?
సిటీలోనే చాలా చేంజెస్ అయినాయి.
కేసీఆర్ పోయిన తర్వాత, కేసీఆర్ ఉందా డెవలప్మెంట్ తగ్గిందని అంటారు కొంతమంది.
సిటీలో
దాని గురించి ఏం చెప్తారు? IT మొత్తం దిగజారిపోయింది, డల్లాస్ నుంచి మొత్తం కంపెనీ
కేసీఆర్
రియల్ ఎస్టేట్ తగ్గింది.
తెస్తామన్నాడు, అది తగ్గింది, రియల్ ఎస్టేట్ తగ్గింది. దీని గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
కాదు, యుఎస్ లో రిసిషన్ ఎప్పుడు స్టార్ట్ అయింది కదా, 4 years బ్యాకే స్టార్ట్ అయింది రిసిషన్. ఇప్పుడు నువ్వు 2.5 సంవత్సరం నుంచి IT employment లేదని అంటే ఆల్రెడీ అయిపోతున్నాయి. యుఎస్ లాంటి దేశాల్లోనే లేనప్పుడు ఇక్కడ ఒక స్టేట్ లో ఎక్కడి నుంచి వస్తుంది నీకు?
అన్న? ఇప్పుడు ఎలక్షన్ మొదలు పెడితే కామన్ మ్యాన్ ని రేవంత్ రెడ్డి మీద నిలబడతా అని చెప్తారు అన్న.
నిలబడతాడు మనకి అంతే ధైర్యం ఉండాలి కదా.
అయినా గెలుస్తామని చెప్తారు, అంత ధైర్యం ఉంది వాళ్ళకి.
పడితే పెడితే నిలుస్తుంది, కనిపిస్తుంది కదా.
అంటే ఏం చేస్తలేరు కదా.
ప్రతి ఒక్కడు అంటాడమ్మా నేను నిలబడతా, నేను నిలబడతా, నేను చేస్తానని చెప్పి. దిగితేనే తెలుస్తుంది ఎంత లోతు అనేది, దిగితేనే లోతు తెలుస్తుంది. ఒడ్డులో ఉండి ఎన్నైనా మాట్లాడతారు ప్రజలైనా కానీ, రాజకీయ నాయకుడైనా కానీ, ఎవరైనా కానీ.